హాయ్ అండి, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి చట్నీ అండి. టమాటా చట్నీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. పదే పది నిమిషాల్లో తయారైపోతుంది. ముందుగా మూడు టమాటాలను కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత రెండు ఆనియన్స్ కూడా కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. తర్వాత కారంకి తగ్గట్టు ఎండుమిర్చి వేసుకోవాలి. తరువాత హాఫ్ ఇంచ్ అల్లం వేసుకోవాలి. తరువాత వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. తరువాత హాఫ్ హాఫ్ స్పూన్ వచ్చేసి జీలకర్ర వేసుకోవాలి. ఈ విధంగా అన్నీ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా స్మూత్గా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత కడాయి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకున్న తరువాత త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ వేసుకున్న తరువాత ఒక స్పూన్ వచ్చేసి ఆవాలు వేసుకోవాలి. ఈ విధంగా ఆవాలు వేసుకొని చిటపటమన్న తర్వాత అందులోకి కరివేపాకు వేసుకోవాలి. ఈ విధంగా ఆవాలు కరివేపాకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఒక స్పూన్ వచ్చేసి శనగపిండి వేసుకోవాలి. ఈ విధంగా శనగపిండి వేసుకొని బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక్క థర్టీ సెకండ్స్ ఫ్రై చేసుకోవాలి. శనగపిండిలో పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా శనగపిండి ఫ్రై చేసుకున్న తరువాత అందులోకి మనం మిక్సీ పట్టుకున్న టమాటా ప్యూరీని వేసేసుకోవాలి. ఈ విధంగా పూర్తిగా పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. శనగపిండి అంతా బాగా మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తరువాత మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. పైకి ఆయిల్ తేలినంత వరకు ఈ విధంగా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్న తరువాత కలుపు ఒకసారి కలుపుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక five hundred M L water add చేసుకోవాలి. గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చి చూసుకొని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా చూసుకుంటూ యాడ్ చేసుకోవాలి. Small request friends, first time కనుక ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. తరువాత టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకొని ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి.
ఛానల్లో ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ చాలానే ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు టైం ఉన్నప్పుడు చూడండి. చాలా చాలా సింపుల్గా, ఈజీగా, క్విక్గా చేసేసుకోవచ్చు. తర్వాత ఈ విధంగా ఉడికించుకోవాలి. తర్వాత కొంచెం బెల్లం వేసుకోవాలి. ఈ విధంగా బెల్లం వేసుకోవడం వల్ల పులుపు బ్యాలెన్స్ అవుతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది కూడా చట్నీ వచ్చేసి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఈ తర్వాత వేడివేడి ఇడ్లీలో ఈ చట్నీ వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి కంపల్సరీగా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫైనల్గా తయారైపోయింది. ఒకసారి ట్రై చేయండి, మీరే అంటారు టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. కంపల్సరీగా ట్రై చేసి నాకు తరువాత ఏ విధంగా కుదిరింది అనేది మెసేజ్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Bye bye.